Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సోమవారం రోజున అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. దీని ప్రభావంతో మనకు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్లో డైలీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి కాబట్టి అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే కనుక సో రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అలాగే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే కనుక వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సోమవారం రోజున అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. సో తూర్పు పశ్చిమ ద్రోణి ఆంధ్రప్రదేశ్ తీరం నుండి దక్షిణ కోస్తా మయన్మార్ వరకు రెండు పెనవేసుకోబడిన ఎగువ ఉపరితలావర్తనం నుండి ఒకటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీదుగా మరియు మరొకటి దక్షిణ తీర ప్రాంతం మయన్మార్ పరిసర ప్రాంతాలపై సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి కొనసాగుతోంది. ఈ రెండు ఉపరితల ఆవర్తనాల ప్రభావంతోనే సోమవారం రోజున అంటే సెప్టెంబర్ 23వ తేదీన పశ్చిమ మధ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఈ అల్పపీడనం ప్రభావంతో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేయడం జరిగింది. ముఖ్యంగా సోమవారం బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని, దీని ప్రభావంతోనే ఈ వర్షాలు కురుస్తాయని అయితే వెల్లడించారు. ఇక ఏపీలో ఇవాళ పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. ఇక విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, బాపట్ల, పశ్చిమ గోదావరి, నెల్లూరు, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.